ఫ్రాన్స్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చకు కేంద్రంగా మారింది. రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిన ఫ్రాన్స్ తూర్పు ప్రాంతంలోని నోజెన్సూర్ వాయిజ్లో ఒక పాఠశాలలో జరిగిన దారుణ ఘటన వారి దేశాన్ని షేక్ చేసింది. ఒక పద్నాలుగు ఏళ్ల విద్యార్థి తన స్కూల్ టీచర్పై చాకుతో దాడి చేసి ఆమెను చంపడం దేశవ్యాప్తంగా విషాదాన్ని రేపింది. ఇది కొత్తది కాదు. ఫ్రాన్స్లో గత సంవత్సరం నుంచి పాఠశాలల్లో హింసాత్మక దాడులు పెరిగిపోతున్నాయి. ఇది చూస్తే ఫ్రాన్స్ ప్రభుత్వం ఒక బలమైన నిర్ణయం తీసుకుంది. పదిహేను సంవత్సరాల లోపు పిల్లలకు సోషల్ మీడియా వాడకం నిషేధం. ఇక నుంచి పదిహేను లోపు పిల్లలు ఫేస్బుక్, Instagram, TikTok, Snapchat వంటి యాప్లను వాడాలంటే వాస్తవమైన ఏజ్ వెరిఫికేషన్ తప్పనిసరి. ఈ ప్రక్రియలో ఫేస్ రెకగ్నిషన్ లేదా పేరెంట్ ఓటీపీ విధానం ఉండబోతోంది. ఈ నిబంధన రెండువేల ఇరవై ఐదులో చివరి నాటికి అమలులోకి రానుంది అని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఈ నిర్ణయం వెనుక ప్రధాన కారణం చిన్నపిల్లల్లో పెరిగిన మనోరోగ సమస్యలు, డిజిటల్ డిపెండెన్సీ మరియు స్కూల్ వయలెన్స్. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎమాన్యుయల్ మక్రాన్ స్వయంగా చెప్పారు, ఇది మేం ఇక తట్టుకోలేని స్థితికి వచ్చింది. పిల్లల మనసు ఇంకా పరిపక్వం కాకముందే వారు హింస, ఫేక్ న్యూస్, డీప్ ఫేక్ వీడియోలు, డిప్రెషన్ వంటి సమస్యల్లో చిక్కుకుపోతున్నారు. ఇది ఫ్రీడమ్ కాదే, వారి భవిష్యత్తును నాశనం చేసే ఓ ప్రమాదం. ఇటీవల జరిగిన మరొక ఘటనను చూస్తే, ఏప్రిల్ రెండువేల ఇరవై ఐదులో ఫ్రాన్స్లోని నాన్స్ అనే నగరంలో ఒక పదిహేనేళ్ల బాలుడు స్కూల్లో ముగ్గురిపై మందిపై కత్తితో దాడి చేశాడు. అందులో ఒకరు మృతి చెందారు. ఇది అర్రస్లో జరిగిన పాత ఘటనలతో కలిపితే ఇది ఏకకాలంలో నాలుగో ప్రమాదకర ఘటన. ఈ దాడుల తర్వాతే స్కూల్స్ వద్ద బ్యాక్ చెక్స్, మెటల్ డిటెక్టర్ గేట్లు, పోలీస్ పట్రోలింగ్ లాంటి భద్రత చర్యలు మొదలయ్యాయి. ఈ పరిస్థితులన్నింటినీ దృష్టిలో ఉంచుకుని ఫ్రాన్స్ ప్రభుత్వం మీరే ఏజ్ లిమిట్ పెట్టడం మీ బాధ్యత అని టెక్ కంపెనీస్కి అల్టిమేటం ఇచ్చింది. ఇకపై ఎవరు ఏజ్ వెరిఫికేషన్ చెయ్యకుండా అండర్ ఏజ్ కిడ్స్కి అకౌంట్స్ ఇస్తే వారిపై హెవీ పెనల్టీస్ విధించబోతున్నారు. ఫ్రాన్స్ ప్రభుత్వం ట్విట్టర్, TikTok, Instagram వంటి సంస్థలతో నేరుగా కమ్యూనికేట్ చేస్తోంది. ఇక ఎగ్జిక్యూషన్ విషయానికి వస్తే, ఇది కేవలం ఆన్లైన్ ప్లాట్ఫామ్స్కే కాదు, ఫిజికల్ సిమ్ రిజిస్ట్రేషన్ మరియు కౌంటర్ ఏజ్ ప్రూఫ్లకు కూడా వర్తిస్తుంది. అల్లరి చేసే పిల్లలకు కత్తులు, వాద్య సామగ్రి అమ్మకాన్ని నియంత్రించేందుకు ఆర్మ్ కంట్రోల్ పాలసీ కూడా తీసుకురావాలని ఫ్రాన్స్ ఆలోచిస్తోంది. ఈ నిర్ణయం ఇప్పుడు ప్రపంచానికి ఓ సూచనగా మారింది. యూరోపియన్ యూనియన్ కూడా ఇదే ఏజ్ వెరిఫికేషన్ చట్టాన్ని తీసుకురావాలన్న ప్రతిపాదనపై చర్చిస్తున్నది. ఇంతలోనే ఆస్ట్రేలియా ఇప్పటికే అండర్ సిక్స్టీన్ కిడ్స్కి ఏజ్ రెస్ట్రిక్టెడ్ ఇంటర్నెట్ ప్రవేశపెట్టింది.
ఇక నార్వే, డెన్మార్క్, గ్రీస్ దేశాలు కూడా వాడుక తగ్గించే చర్యలు ప్రారంభించాయి. ఇప్పుడు ప్రశ్న, మన ఇండియాలో ఈ విధమైన చర్య అవసరమా? ఇండియాలో కూడా పరిస్థితి ఇంతే. చాలామంది చిన్నపిల్లలు దాదాపు పదేళ్ల నుంచి Instagram, YouTube Shorts, TikTok clones వాడుతున్నారు. వారు కూడా sleep issues, attention deficit, anger problems వంటి వాటిని ఎదుర్కొంటున్నారు. అయితే మన దేశంలో ఎగ్జిక్యూషన్ అంత సులభం కాదు. ఎందుకంటే రూరల్ ఏరియాస్లో కూడా స్మార్ట్ఫోన్ యూసేజ్ ఎక్కువగా ఉంది. కానీ పేరెంట్స్కి డిజిటల్ అవేర్నెస్ చాలా తక్కువగా ఉంటుంది. అందుకే ఇండియా ముందు స్టెప్గా పేరెంట్స్కి డిజిటల్ పేరెంటింగ్ ట్రైనింగ్ ఇవ్వాలి. స్కూల్స్లో CyberSafety కరిక్యులం ఉండాలి. పిల్లలపై మానిటర్ చేసే పేరెంటల్ యాప్స్ గవర్నమెంట్ నుంచి ఫ్రీగా ఇవ్వాలి. మొత్తంగా చెప్పాలంటే ఫ్రాన్స్ తీసుకున్న నిర్ణయం చాలా విజనరీ మూవ్. ఇది పిల్లల ఫ్యూచర్ సేఫ్టీ కోసం తీసుకున్న బోల్డ్ స్టెప్. ఇది మన దేశానికి ఒక ఇన్స్పిరేషన్లా మారాలి. స్కూళ్లలో డిజిటల్ డిసిప్లిన్ సెషన్స్ మొదలుపెట్టాలి. ఆన్లైన్ ప్లాట్ఫామ్స్కు ఏజ్ వెరిఫికేషన్ టూల్స్ రూపొందించాలి. ప్రభుత్వం లేదా టెలికాం సంస్థలు పేరెంట్ ఓటీపీ సిస్టమ్ను అందుబాటులోకి తేవాలి. కిడ్స్ కోసం సేఫ్ ప్లాట్ఫామ్స్ను అభివృద్ధి చేయాలి. మొత్తానికి ఫ్రాన్స్ తీసుకున్న నిర్ణయం ఒక పెద్ద వేకప్ కాల్. ఇది ఫ్రీడమ్ కంటే భద్రత ముఖ్యమని గుర్తుచేస్తోంది. మన దేశం ఇప్పటికైనా డిజిటల్ ఎక్స్పోజర్పై చర్యలు తీసుకోకపోతే మన పిల్లల భవిష్యత్తు ప్రమాదంలో పడుతుంది. ఇండియాలో ఎగ్జిక్యూషన్ పాసిబుల్ అవుతుందో కాదో మీ ఒపీనియన్ కామెంట్స్లో పెట్టండి. Thank you.